హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to Ladies Choice. ఈ రోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న శ్రీ సోమశేఖర కట్ పీసెస్ షాప్కి అయితే వచ్చేసాము. ఈ షాప్కి సంబంధించిన అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. కొత్త కలెక్షన్ వచ్చింది అండ్ కొరియర్ ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. నియర్ బై ఉంటే షాప్కి విజిట్ అవ్వడానికి మ్యాక్సిమం ట్రై చేయండి. ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేసి షేర్ చేయండి. కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది, దాన్ని క్లిక్ చేసి చక్కగా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. ఇక రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని ఈ వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
నమస్తే అండి, మాది Shri Somasekhara cut pieces Vijayawada one టౌన్లోని పాత శివాలయం గుడి దగ్గర గుడివాడ వారి వీధిలో ఉంటుందండి మా షాపు. మా షాపు గుడివాడ వారి వీధి ఎంట్రన్స్ అవ్వగానే చిన్న రామ మందిరం ఉంటుందండి, పాలరాతి విగ్రహాలతో గాంధీ బొమ్మ ఉంటుంది. ఇంకో పక్క సుగంధ వాటర్ షాప్ ఉంటుందండి. అది దాటి ఐదారు కొట్లు దాటంగానే లెఫ్ట్ సైడ్ మేడ పైన ఉంటుందండి మాది, ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది. ఈరోజు మా దగ్గర ఉన్న లేటెస్ట్ ఐటమ్స్ అన్నీ కూడా Ladies choice ద్వారా చూపిస్తాం.
ఈ వీడియోలో ఏం షేర్ చేద్దామండి?
ఇది డోలా అండి. మీరు ఇందా చూపించిన దాంట్లోనే దరిదాపుగా డోలా ఇదంతా కూడా దా చాలా బాగుంటుంది. ఇదిగోండి, ఇది వచ్చేసప్పటికి మీకు పళ్ళు పాట్ మొత్తం టోటల్ కలంకారీ డిజిటల్, డిజిటల్లో కూడా మీకు కలంకారీ డిజైన్స్ ఇవన్నీ కూడా ఫోటో ఫ్రేమ్స్కి ఎలాగైతే ఉంటుందో అట్లాంటివి ఉంటాయి అన్నమాట.
ఓకే,
ఇవన్నీ కూడా టోటల్ డిజిటల్ ప్రింట్స్ ఇవన్నీ కూడా చాలా చక్కని చీరలు, మిస్ప్రింట్ కింద వస్తాయి. ఫ్రెష్ వస్తే థౌజండ్ రూపీస్ పైన ఇవన్నీ కూడా ఫ్రెష్ శారీస్ వస్తాయి. శారీ అయితే ఓపెన్ చేసా, చిన్న ఫాల్ట్ కూడా లేదు. ఇది వచ్చేసప్పటికి బ్లౌజ్ అండి. బ్లౌజ్ కూడా చూసారా, చక్కగా డిజిటలే ఉంది. ఇది కూడా చీరలన్నీ కూడా పెద్దవి వస్తాయి, మెత్తని క్వాలిటీ, డైలీ వాషబుల్ చేసుకున్నా సరే చెక్కు చెదరదు.
అవును,
ఇవన్నీ కూడా థౌజండ్ రూపీస్ ప్లస్ రేట్ ఇవి. ఇప్పుడు మన స్పెషల్ ఆఫర్ రేట్లో కేవలం ఐదు వందల యాభై రూపాయలు మాత్రమే, Five fifty rupees మాత్రమే.
five fifty.
చాలా చక్కగా ఉంటాయండి శారీస్ అన్నీ కూడా. దీని డిజైన్స్ కూడా చూపిస్తాను, చాలా డిఫరెంట్ డిజైన్స్, చాలా బాగుంటాయండి క్వాలిటీలు. సరుకు అయితే చాలా లిమిటెడ్ స్టాక్ అండి, మళ్ళీ రిపీట్ సరుకు కావాలన్నా దొరకదు. ఇది మంచి ఎప్పుడో ఒకసారి వస్తూ ఉంటాయి లాటు. టోటల్ డిజిటల్ ప్రింట్స్ ఇవన్నీ కూడా.
అసలు చాలా బాగున్నాయండి, ఫోటో ఫోటో ప్రింట్స్ లాగా ఉన్నాయి.
లైట్ వెయిట్ అండి, పూర్తి లైట్ వెయిట్ వస్తుంది, చాలా బాగుంటుంది. ఒకదానికి ఒకటి సంబంధం ఉండదు. డిఫరెంట్ డిజైన్స్, చక్కగా జరీ బార్డర్ వస్తుంది, పైన కింద జరీ బార్డర్ వస్తుంది, మెత్తగా ఉంటుంది. ఇది వచ్చేసిందండి, ఇది డబల్ వచ్చింది.
కొరియర్ చేస్తారు కండి?
చేస్తామండి, కొరియర్ చేస్తాము. ఏమండి, మన వీడియో కాల్ చేసి సెలక్షన్ చేసుకోవచ్చు. సెలక్షన్ చేసుకున్న వెంటనే మనీ వేస్తా అంటేనే చూపిస్తామండి, లేకపోతే మేము చూపించాం, మళ్ళీ ఎప్పుడో వేస్తామండి, సాయంత్రం వేస్తాం, రేపు వేస్తామంటే కుదరదు, మళ్ళీ వేరే వాళ్ళకి ఆర్డర్లోకి వెళ్ళిపోతుంది. మనీ మాత్రం వెంటనే పే చేయాల్సి వస్తుందండి. మీరు
క్యాష్ ఆన్ డెలివరీ లేదు.
క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు.
అసలు సూపర్ కలెక్షన్ అండి.
డిజైన్స్ చూడండి అసలు ఎంత బాగుంటాయో, మొత్తం టోటల్ డిజిటల్ అండి, అసలు చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటాయి శారీస్ అన్నీ కూడా.
ఫైవ్ ఫిఫ్టీ ఏదైనా.
ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ ఏదైనా సరే. చాలా నెంబర్ వన్గా ఉంటుంది ఐటమ్స్ అన్నీ కూడా. డిఫరెంట్ ఐటమ్స్, డిఫరెంట్ కలెక్షన్స్ వస్తాయి. ఇవన్నీ వచ్చేసింది. ఇది చూడండి అసలు డిజైన్స్ డిజైన్స్ చూడండి అసలు ఎంత బాగుంది.
అవును, నెక్స్ట్ ఏం చూపిద్దామండి?
ఇది మొత్తం కూడా షిఫాన్ మీద షిబోరి డిజైన్స్ ఏనండి. ఇవి కూడా చాలా చక్కగా ఉంటుంది మీకు.
ఓకే,
ఇది క్వాలిటీ కూడా చాలా డిఫరెంట్ క్వాలిటీ అండి ఇదంతా. ఇదిగోండి, ఇది వచ్చేసేపటికి చూడండి మీకు పళ్ళు వచ్చేసేపటికి ఇట్లా వస్తుంది పళ్ళు మొత్తం కూడా బాందిని డిజైన్స్, మొత్తం టోటల్ వర్క్ కూడా మీకు చాలా పంచదార శారీస్ అని ఇప్పుడు బాగా అమ్ముతున్నారు ఇవన్నీ కూడా.
అవును,
ఇది మిర్రర్ అండి, ఇవన్నీ కూడా మిర్రర్ వర్క్ చాలా చక్కగా ఉంటుంది.
మిర్రర్స్.
శారీ అంతా కూడా షిబోరి డిజైన్స్. ఇదిగోండి అసలు క్వాలిటీ చూసారా, షైనింగ్ క్లాత్ మీకు సాటిన్ పట్టి లాగా షైనింగ్ లాగా వస్తుంది క్లాత్ అంతా కూడా.
అవును,
చాలా డిఫరెంట్గా ఉంటుంది క్లాత్. ఇదిగోండి ఇట్లా వస్తుంది క్లాత్ అంతా కూడా మొత్తం మీకు చాలా మెత్తగా ఉండే క్వాలిటీ అండి ఇవన్నీ కూడా.
సూపర్ అండి అసలు. అవును,
ఇవన్నీ కూడా పదకొండు వందల రూపాయలు అమ్మే మోడల్స్ ఇవన్నీ కూడా.
ఓకే.
ఇదిగోండి, ఇది వచ్చేసప్పటికి బ్లౌజ్ పార్ట్,
బ్లౌజ్ వచ్చి హ్యాండ్స్కి కూడా వచ్చిందండి వర్క్.
హ్యాండ్స్ కూడా వస్తుంది, చాలా చక్కగా ఉంటుంది. ఇవన్నీ కూడా పదకొండు వందల రూపాయలు అమ్మే క్వాలిటీ. ఇప్పుడు మన దగ్గర స్పెషల్ ఆఫర్ రేట్లో కేవలం కేవలం ఏడు వందల పది రూపాయలు మాత్రమే.
Seven hundred ten.
Ten rupees, పదిహే ఏడు వందల పది రూపాయలు మాత్రమే.
ఓకే
ఇదిగోండి దీంట్లో కలర్ చార్ట్ కూడా చూపిస్తా చూడండి, చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటాయండి ఇవన్నీ కూడా. కలర్ చార్ట్ కూడా మొత్తం డిఫరెంట్ డిజైన్స్, చాలా నీట్గా ఉండే డిజైన్స్. ఇదిగోండి ఇట్లాగా మొత్తం షిఫాను, ఇదేమో షిఫాన్ స్టైలు, ఇదేమో మన లేజర్ స్టైల్ వస్తుందండి. రెండు అదే రేటు,
ఓకే,
ఏదన్నా సరే ఏడు వందల పది రూపాయలు మాత్రమే. ఇదిగోండి ఇట్లా వస్తాయి కలర్ చార్ట్. ఇది కూడా షిఫాన్ క్రేప్లేనండి. ఇది కూడా సాటిన్ పట్టి వస్తుందండి. అటు ఇటు కూడా చూసారా జరీ పట్టి వస్తుందండి.
అవును,
శారీ మొత్తం ఓపెన్ చేస్తాను, టోటల్ డిజిటల్ ప్రింట్. అసలు శారీ ఎంత బ్రహ్మాండంగా ఉంటుందంటే అంత బ్రహ్మాండంగా ఉంటుంది. ఇదిగోండి ఇదంతా కూడా blouse part,
blouse
blouse sari మొత్తం కూడా చక్కగా ఓపెన్ చేస్తున్నానండి. డైలీ వాష్ చేసుకున్న చెక్కు చెదరని క్వాలిటీ అన్నీ కూడా pure chiffon, hundred percent pure chiffon. దీని బ్లౌజ్ వచ్చే దీని పళ్ళు అండి, ఇది దీని పళ్ళు ఇది వస్తుంది.
అసలు కలర్ కూడా బాగుందండి, కలర్ కూడా బాగుంది.
మొత్తం చాలా ఫస్ట్ క్లాస్ ఉంటుంది, గ్రే కలర్ అండి మొత్తం. ఇదిగోండి బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు ఇలాగ వస్తుంది.
శారీ ప్రైస్ అండి
ఇవన్నీ కూడా తొమ్మిది వందల రూపాయలు అమ్మే శారీసు మన స్పెషల్ ఆఫర్ రేట్లో కేవలం ఐదు వందల యాభై రూపాయలు మాత్రమే, five fifty rupees only.
Five fifty only.
దీంట్లో కలర్ చార్ట్ కూడా చూపిస్తా చూడండి. ఇదిగోండి చక్కగా బాక్స్ ప్యాకింగ్ వస్తుంది, ఫ్రెష్ శారీసు, ఎటువంటి రిమార్క్ లేని శారీసు. ఇదిగోండి ఇట్లా చూపిస్తాను మీకు డిజైన్స్ అన్నీ కూడా మీకు క్లియర్గా అర్థం అవడానికి.
ఎక్సలెంట్ అండి.
చాలా బ్రహ్మాండంగా ఉంటాయండి శారీస్ అన్నీ కూడా.
ఇదిగోండి, అసలు డిజైన్స్ అన్నీ కూడా డిఫరెంట్ అమ్మా. అసలు ఒకదానికి ఒకటి సంబంధం ఉండదు, పోలిక ఉండదు, చాలా చక్కగా ఉంటాయి. కేవలం ఐదు వందల యాభై రూపాయలు మాత్రమే. ఇదిగోండి కలర్ చార్ట్ ఇట్లా వస్తుందండి.
Okay, five fifty.
Five fifty rupees fresh georgette అండి ఇది.
జార్జెట్.
జార్జెట్ చాలా చక్కగా ఉంటుంది. ఇదిగోండి అసలు వచ్చేసేపటికి మీకు టోటల్ రిచ్ పళ్ళు,
ఓకే,
ఇది రిచ్ పళ్ళు వస్తుంది. ఇదిగోండి శారీ మొత్తం కూడా టోటల్ మీకు పట్టు చీర ఎలాగైతే ఉంటుందో ప్యూర్ పట్టు చీర ఆ స్టైల్ వస్తాయండి ఇవన్నీ కూడా. క్రేప్ పట్టు అంటారు. ఇదంతా కూడా చాలా మెత్తగా ఉంటుందండి ఐటము. ఇదిగోండి శారీ మొత్తం కూడా చూపిస్తున్నాను మీకు.
కలర్ కూడా డిఫరెంట్గా వచ్చింది అసలు.
మీకు ఎక్కడా కూడా కట్టు చెంగుతో సహా ఎక్కడా కూడా గ్యాప్ లేని ఐటమ్స్ ఇవన్నీ కూడా
అవును, కచ్చెంకి మనకి ప్లేన్ ఇవ్వకుండా డిజైన్ ఇచ్చారండి.
డిజైన్ ఇచ్చేస్తాడు మీకు. దీని బ్లౌజ్ వచ్చేసేపటికి కట్ వర్క్ బ్లౌజ్ అండి. ఇదంతా కూడా మీకు హ్యాండ్ వర్క్ వస్తుంది, మగ్గం వర్క్ అంటారు కదా అట్లాగా. బ్లౌజ్ కూడా చూపిస్తా చూడండి. ఇదిగోండి ఇట్లా వస్తుంది బ్లౌజ్. చక్కగా మీకు ఇంకా వర్క్ కూడా చేయించుకోక్కర్లేదు, హ్యాండ్స్కి ఇస్తారు. తర్వాత బాడీ మొత్తానికి కూడా మీకు బుట్ట మీకు ఎంబ్రాయిడింగ్ వర్క్ వచ్చేస్తుంది. చాలా చక్కని చీరలు ఇవన్నీ కూడా పదిహేను వందల రూపాయల పైన అమ్మే స్పెషల్ ఆఫర్ రేట్లు.
సూపర్ అండి అసలు.
ఇవన్నీ మన దగ్గర కేవలం పదకొండు వందల యాభై రూపాయలు మాత్రమే.
Eleven hundred fifty.
ఇదిగోండి ఈ కలర్ చార్ట్, కలర్ చార్ట్ కూడా చాలా బాగుంటాయండి. అంటే మొత్తం ఫోర్ కలర్సే వస్తాయండి ఇవన్నీ కూడా. టోటల్ ఇప్పుడు మనం ఓపెన్ చేసిన కలర్ ఒకటి, ఈ ఈ యొక్క త్రీ కలర్స్, మొత్తం నాలుగు రంగులు మాత్రమే వస్తుంది.
ఈ కలర్ సూపర్.
చాలా బ్రహ్మాండంగా ఉంటాయి కలర్స్.
ఓకే,
జార్జెట్లోనే మంచి కొద్దిగా కాస్ట్లీ ఐటమ్స్ అమ్మా ఇవన్నీ కూడా, చాలా హెవీ క్వాలిటీ ఇవన్నీ. ఇవ్వండి ఇది వచ్చేసప్పటికి మీకు పళ్ళు, పళ్ళు వచ్చింది, డబల్ పళ్ళు అంటారు.
పళ్ళు
ఇదంతా కూడా చాలా బాగుంటుంది. శారీ మొత్తం కూడా ఇలాగా మొత్తం కూడా స్పెషల్ బుట్టాస్ వస్తాయి.
సిల్వర్ థ్రెడ్ అండి మొత్తం.
సిల్వర్ థ్రెడ్, సిల్వర్ థ్రెడ్ చక్కగా పెద్దది ఉంటుంది శారీ అంతా కూడా. ఇదిగోండి బ్లౌజ్ వచ్చేసప్పటికి ఇంత పెద్దది వస్తుందండి.
ఓకే
ఇవన్నీ కూడా థౌజండ్ రూపీస్ ప్లస్ ఇవి. ఈ పదిహేను వందల యాభై పదకొండు వందల రూపాయలు అమ్మే క్వాలిటీ, చాలా హెవీ క్వాలిటీ. ఇప్పుడు మన స్పెషల్ రేట్లో కేవలం ఐదు వందల యాభై రూపాయలు మాత్రమే.
ఓకే,
దీంట్లో కలర్ చార్ట్ కూడా చూపిస్తా చూడండి, చాలా బాగుంటుంది. కలర్ చార్ట్ కూడా ఎట్లా వస్తుందండి కలర్ చార్ట్ కూడా. ఇదిగోండి ఇదంతా కూడా మీరు కల కలంకారీ డిజైన్స్. మళ్ళీ ఇది ఇది వచ్చేసప్పటికి నెమలి, ఏనుగు డిజైన్, కలంకారీ డిజైన్స్ అవి కూడా వస్తాయండి.
అవును,
అన్ని రకాలు వస్తుంది ఇందులో. ఏమన్నా సరే బ్యాక్ ప్యాకింగ్ లాగా వస్తుంది, చాలా బాగుంటుంది. ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే.
కొరియర్ కూడా చేస్తారండి, నియర్ బై ఉంటే రండి. వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసుకోండి.
ఇదిగోండి, ఇలాగ బ్యాక్ ప్యాకింగ్ వస్తుందండి, చాలా చక్కగా ఉంటుంది.
ఓకే
మీకు మంచి క్వాలిటీ. ఇవన్నీ కూడా కేవలం ఐదు వందల యాభై రూపాయలు మాత్రమే. డైలీ వాష్ చేసుకున్న చెక్కు చెదరని item. One joint cotton saris అండి ఇది ఇంత కూడా.
ఓకే, రెండు ముక్కల చీరలు,
రెండు ముక్కల చీరలు వన్ జాయింట్. ఇది చాలా బాగుంటుంది. ఇదిగోండి, ఇది మొత్తం శారీ అంతా ఓపెన్ చేస్తున్నా. చీరలన్నీ కూడా బ్రహ్మాండంగా ఉంటుంది. ఇది వచ్చేసప్పటికి పళ్ళు,
పళ్ళు
ఈ పళ్ళు ఇదంతా కూడా శారీస్ అంతా కూడా మీకు చక్కగా చాలా బాగుంటాయి. అంటే కొద్దిగా షింకేజ్ కాస్త ఎక్కువైంది, ఈ అంతకన్నా ఇంక వేరేది ఏం లేదు. పన్నా దగ్గర ఇదిగోండి, ఇది వచ్చేసేపటికి మీకు శారీ అంతా కూడా ఎట్లాగ వస్తుంది ఇది అంతా కూడా. ఇదిగోండి, ఇది వచ్చేసేపటికి జాయింట్.
జాయింట్ వస్తుంది.
మీకు ఇది కూడా కనపడకుండా ఉండాలంటే కట్ చేసి నీట్గా కుట్టుకోవడమే.
ఓకే,
చాలా స్పెషల్ క్వాలిటీ. ఇవన్నీ కూడా ఏడు వందల యాభై రూపాయలు అమ్మే హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ కాటన్, చాలా చక్కని క్వాలిటీ. ఇప్పుడు మన దగ్గర స్పెషల్ ఆఫర్ రేట్లో వన్ జాయింట్ కేవలం ఐదు చీరలు వెయ్యి రూపాయలు.
వెయ్యికి ఐదు.
వెయ్యికి ఐదు చీరలు. దీంట్లో అయితే కలర్ చార్ట్ ఎక్కువ రాదమ్మా, కొద్దిగా లిమిటెడ్గా వస్తుంది. కలర్ చార్ట్ అంతా కూడా ఇట్లా వస్తుంది. ఇవన్నీ కూడా మొత్తం పోచంపల్లి డిజైన్సే, మీకు చాలా చక్కగా ఉంటాయి. డిజైన్స్ ఎక్కువ రావు, మొత్తం కూడా టోటల్ పోచంపల్లి డిజైన్స్ వస్తాయండి. ఇదిగోండి, ఇది వచ్చేసప్పటికి బ్లాక్ అండ్ వైట్ డిజైన్స్, అట్లాగా డిఫరెంట్ డిజైన్స్,
సూపర్, అసలు ఇది చాలా బాగుంది.
చాలా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తాయండి. ఒకదానికి ఒకటి సంబంధం ఉండదు. ఇప్పుడు మీకు రెండు కలర్ మ్యాచింగ్స్ ఒకటే, డిజైన్స్ మారిపోతాయి.
అవును,
అట్లాగా చాలా డిఫరెంట్ ఐటమ్స్ చాలా బాగుంటాయి. ఏ చీరలైనా సరే మీకు ఐదు చీరలు వెయ్యి రూపాయలు. చాలా బ్రహ్మాండమైన క్వాలిటీ, బ్రహ్మాండమైన డిజైన్స్ ఇవన్నీ కూడా ఇట్లా వస్తాయి. అన్నీ కూడా
థౌజండ్కి ఫైవ్.
థౌజండ్కి ఫైవ్ అట్లా వస్తాయండి.
ఓకే,
ఇదంతా కూడా డోలా పైతానీ డిజైన్స్ వస్తాయి, చాలా బాగుంటాయి ఇవన్నీ కూడా.
డోలా
డోలా డోలా డిజిటల్ ప్రింట్స్ ఇవన్నీ కూడా. ఇదిగోండి, చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటుంది. ఇది వచ్చేసరికి బ్లౌజ్, ఈ పళ్ళు పళ్ళు వస్తుంది.
బ్లౌజ్, పళ్ళు వస్తుంది,
ఇది ఈ పళ్ళు చూసారా ఎంత చక్కగా ఉందో డి డిజైన్స్. మీకు పైన కింద జరీ బార్డర్ వస్తుంది. టోటల్ డిజిటల్ ప్రింట్స్, చక్కగా మెత్తగా ఉండే క్వాలిటీ. చీరలన్నీ కూడా పెద్దవి వస్తాయి, స్మాల్ మిస్ప్రింట్ కింద వస్తాయి.
స్మాల్ మిస్ ప్రింట్,
అంటే మ్యాక్సిమం రావు, కాకపోతే ఏంటంటే ఏదన్నా చిన్న చిన్న మిస్ప్రింట్లు ఉంటే బరాయించుకోవాల్సిందేనమ్మా. చిన్న చిన్నయే, భయంకరంగా అయితే రాదు, డ్యామేజెస్ రావు.
పెద్ద పెద్ద డ్యామేజెస్ ఏముండవు.
ఇది వచ్చేసప్పటికి digital print, blouse కూడా బ్లౌజ్ పార్ట్ కూడా డిజిటల్.
blouse part
చాలా చక్కగా ఉంటాయి శారీస్ అన్నీ కూడా. ఈ ఇవన్నీ వచ్చేటప్పటికి బాగా స్పెషల్ ఆఫర్ రేట్.
ఎంత ప్రైస్ అండి?
ఇవన్నీ పదకొండు వందల రూపాయలు అమ్మే క్వాలిటీలు అండి. బాగా స్పెషల్ ఆఫర్ రేటు ఐదు వందల యాభై రూపాయలు మాత్రమే.
ఓకే
దీంట్లో కలర్ చార్ట్ కూడా చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసప్పటికి బాందిని డిజైన్ వస్తుందండి.
ఓకే,
బాందిని డిజైన్స్లో రెండు కలర్స్ వచ్చినాయి. ఇదిగోండి, ఇవన్నీ కూడా ఒకదానికి సింగిల్ సింగిల్ కలర్సే వస్తాయి. ఇవన్నీ కూడా డిజైన్స్ అన్నీ కూడా చాలా డిఫరెంట్ కలర్స్, డిఫరెంట్ మోడల్స్. కేవలం ఐదు వందల యాభై రూపాయలు మాత్రమే. చక్కగా చీరలు పెద్దవి వస్తాయి, డైలీ వాష్ చేసుకోవచ్చు, చెక్కు చెదరదు. ఇదిగోండి, ఇది బాందిని డిజైన్స్లో ఇది ఒకటి
ఇది వచ్చేసరికి గ్రే కలర్.
Grey colour. చూడండి అసలు డిజైన్స్ అసలు డిఫరెంట్ అండి. అసలు రెగ్యులర్గా వచ్చే డిజైన్స్కి వాటికి అసలు సంబంధం ఉండదు.
అవును,
చాలా డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి. అదే ఇది చూడండి అసలు ఎంత బాగుంటుందో డిజైన్, చాలా బాగుంటుంది డిజైన్స్.
ఇది చాలా బాగుందండి.
ఇది లాంగ్ ఫ్రాక్స్కి వాటికి కూడా సెట్టింగ్స్ చాలా చక్కగా ఉంటుంది.
అవును.
టోటల్ కలర్స్ ఇవన్నీ.